లక్ష్మి రావే మా ఇంటికి సీరియల్ ప్రోమో వచ్చి దాదాపు ఇప్పుడు నాలుగు నెలలు అయితే కంప్లీట్ కావాల్సి ఉంది. అయినా కానీ సీరియల్ పత్తా లేకుండా పోయింది. ఆ సీరియల్ ఎక్కడ పోయింది? రెండు వేల ఇరవై ఐదులో అయితే ఆ సీరియల్ అయితే క్యాన్సిల్ అయిందని చెప్పొచ్చు. ఎప్పుడు టెలికాస్ట్ అవుతుంది, అసలు టెలికాస్ట్ అవుతుందా లేదా అని తెలుసుకుందాం. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం విజిట్ చేస్తాంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోతుంది. అలాగే మీకు నేను ఒక క్వశ్చన్ అయితే అడుగుతాను, లక్ష్మి రావే మా ఇంటికి సీరియల్ ఎప్పుడు ఏ టైంలో టెలికాస్ట్ అవుతుంది అనుకుంటున్నారో మీరు కింద కామెంట్ చేయండి, నేను చెప్తాను. అలాగే ఏ రోజు లాంచ్ అవుతుందో, గ్రాండ్ లాంచ్ అవుతుందో అనేది కూడా చెప్తాను. మీరు దాని లోపల అయితే మీరు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇక్కడ అన్నపూర్ణ బ్యానర్ నుంచి వస్తుందని మనకు తెలుసు. ఆల్రెడీ కన్నడలో కూడా సేమ్ సీరియల్ అయితే డబ్బింగ్ అయ్యి వస్తుంది. అక్కడైతే అక్కడ కన్నడలో అయితే తొందరలో టెలికాస్ట్ అవుతుందనేసి రెండు వేల ఇరవై ఐదులోనే టెలికాస్ట్ అవుతుందని తెలుస్తుంది. కానీ మన తెలుగులో మాత్రం రెండు వేల ఇరవై ఐదులో అస్సలు టెలికాస్ట్ అయ్యే ఛాన్స్ అయితే వెరీ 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 లోగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే టెలికాస్ట్ అవ్వట్లేదు, టైం అడ్జస్ట్మెంట్ కుదరట్లేదు అనేసి, మధ్యాహ్నం స్లాట్ ఇస్తాము తీసుకోండి అనేసి వాళ్ళైతే చెప్తా ఉంటారంట, మేకర్స్ అయితే చెప్తా ఉంటారంట. మీరు కొంచెం టైం అనేది తీసుకోండి, కానీ మాకు మాత్రం ప్రైమ్ టైం సీరియల్లే కావాలనేసి అంటా ఉంటారు. ప్రైమ్ టైం సీరియల్లో మనం చూసుకున్నట్టయితే టీఆర్పీ రేటింగ్స్ పరంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సీరియల్లో సిక్స్ పిఎంలో అయితే నిన్ను నూరేళ్ల సావాసం వస్తుంది కాబట్టి నిన్ను నూరేళ్ల సావాసం సిక్స్ పిఎంలో అయితే ఆశించినంత టీఆర్పీ అయితే వస్తుంది. అలాగే సిక్స్ పిఎం స్లాట్లో ఎంత డేంజర్ అంటే సిక్స్ పిఎం స్లాట్ అసలు కొత్త సీరియల్ కానీ వేస్తే కరెక్ట్గా మూడు నెలలు నాలుగు నెలలు తిరిగే లోపల ఆ సీరియల్ చరిత్ర అంతా బయటపడుతుంది. అలాగే సీరియల్ చరిత్ర బయటపడుతుంది అంటే అస్సలు టీఆర్పీ అయితే ఆ టైంలో అయితే రాదు. ఆఫ్టర్నూన్ వేసినా కానీ వస్తుంది, కానీ సిక్స్ పిఎంలో వేస్తే అస్సలు రాదనేసి వాళ్ళైతే చెప్తా ఉంటారు. అలాగే మీకు కావాలంటే సిక్స్ థర్టీ పిఎం ఇస్తామని అడిగితే సిక్స్ థర్టీ పిఎం కూడా మాకు వద్దు, మాకు ఖచ్చితంగా సెవెన్ నుంచి నైన్ థర్టీ లోపల ఇవ్వండి అనేసి అయితే వాళ్ళైతే క్వశ్చన్ మార్క్ అయితే పెట్టారు అనేసి ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు అయితే క్వశ్చన్ మార్క్ అయితే పెట్టారు. మీకు ఎంత క్వాలిటీ కావాలి, ఎంత అవుట్పుట్ కావాలి, అలాగే ఎంత స్టోరీ డెప్త్ కావాలి, అంత స్టోరీ మేమైతే ఇస్తాము, మా దగ్గర అంత టాలెంట్ ఉంది అనేసి అయితే మేకర్స్ అయితే చెప్తా ఉంటారు అనేసి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అందుకోసం అనేసి మీరు వెయిట్ చేయండి, రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ వరకు వెయిట్ చేయండి అనేసి వాళ్ళైతే చెప్పారంట. రెండు వేల ఇరవై ఐదు వరకు వెయిట్ చేస్తే ఇక్కడ లక్ష్మీ నివాసం సీరియల్ వచ్చి సెవెన్ పిఎంలో గ్రాండ్ సక్సెస్గా అయితే టీఆర్పీలో కూడా నెంబర్ వన్లో అయితే పోతుంది. అలాగే కొత్త సీరియల్ కాబట్టి టైం చేంజ్ అయ్యే ప్రసక్తి అయితే two hundred percent thousand percent లేదని మనకు తెలుసు. అలాగే మేఘ సందేశం serial ninety point nine percent అంటే నైంటీ వన్ పర్సెంట్ చేంజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మేఘ సందేశం వచ్చి ఆఫ్టర్నూన్ పడిపోయే ఛాన్స్ ఉంది అనేసి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అంటే మేఘ సందేశం దాదాపు ఐదు వందల ఎపిసోడ్ ప్లస్ అయింది కాబట్టి మేఘ సందేశం సీరియల్ని ఆఫ్టర్నూన్ షిఫ్ట్ చేస్తారనేసి అయితే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఎందుకంటే ముక్కు పుడక సీరియల్ ఎండ్ చేసి మేఘ సందేశాన్ని షిఫ్ట్ చేస్తారనేసి అయితే వస్తుంది. అలాగే జైన్ సీరియల్ ఎండ్ చేయొచ్చు కదా అనేసి మీరు అనుకోవచ్చు. జైన్ సీరియల్ రీసెంట్గానే స్టార్ట్ అయింది. అలాగే వాళ్ళకి ఇంత అగ్రిమెంట్ అనేసి ఉంటుంది, రెండు వందల ఎపిసోడ్లు రెండు వందల యాభై ఎపిసోడ్ల వరకు అగ్రిమెంట్ అనేది ఉంటుంది, టైం చేంజ్ కాకూడదు అనేసి. అందుకోసం జైన్ సీరియల్ని కూడా ముట్టుకోవడం ఇష్టం లేదు. అలాగే చామంతి సీరియల్ని టైం చేంజ్ చేద్దామని అయితే అనుకున్నారు. చామంతి సీరియల్ టైం చేద్దాం అనుకుంటే ఇప్పుడే చామంతి సీరియల్ అయితే ట్రాక్లో పడింది. కొత్త కొత్త స్టోరీ మలుపులు, అసలు బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగింది అంటే ఆ చంద్రిక గారికి హర్షవర్ధన్ గారికి పెళ్ళి ఎలా జరిగింది ఏమనేసి ఆ స్టోరీ వస్తుంది కాబట్టి, ఆస్తి గురించి జరుగుతుంది కాబట్టి మంచి మంచి ఇంట్రెస్టింగ్ పాయింట్స్ వస్తున్నాయి కాబట్టి చామంతి సీరియల్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే టచ్ చేయలేదు. ఇన్ కేస్ టచ్ చేస్తే కూడా ఛాన్సెస్ అయితే వెరీ హైగా ఉన్నాయనే చెప్తా ఉంటారు. అలాగే జగద్ధాత్రి సీరియల్ ఇక్కడ వేరే ఛానల్లో సీరియల్ తట్టుకొని నిలబడాలంటే మాత్రం జగద్ధాత్రి ఉండాలనేసి నైన్ పిఎంలో జగద్ధాత్రిని అయితే అలాగనే కంటిన్యూ చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ నైన్ థర్టీకి అయితే ఆటో విజయశాంతి మంచి టీఆర్పీ అయితే వస్తుంది కాబట్టి అది కూడా కొత్త సీరియల్ కాబట్టి ఆ సీరియల్ కూడా అయితే ముట్టుకునే ప్రసక్తి లేదనేసి తెలుస్తుంది. అలాగే అమ్మాయి గారి సీరియల్ కూడా ఆశించిన దానికన్నా మంచి టీఆర్పీనే గెయిన్ చేస్తాం టెన్ పిఎంలో. ఆ మేకర్స్ అయితే టెన్ పిఎం మాకు వద్దు అనేసి అన్నారు కాబట్టి ఈ సీరియల్లో ఖాళీ ఉండే స్లాట్ ఏదన్నా, అలాగే కొంచెం ఎక్స్పీరియన్స్ స్లాట్ అంటే రెండే రెండు ఉన్నాయి. అది వచ్చి చామంతి సీరియల్ కూడా ఇప్పటివరకు అయితే మూడు వందల యాభై ఎపిసోడ్లు కూడా కాలేదు, మూడు వందల ఎపిసోడ్లు కూడా కాలేదు కాబట్టి చామంతి సీరియల్ కూడా ఎండే అంటే టైం చేంజ్ అయ్యే ప్రసక్తి లేదు. మ్యాక్సిమం మేఘ సందేశం సీరియల్ సిక్స్ థర్టీకి వేసి పడమర సంధ్యారాగం వచ్చి ట్వెల్వ్ పిఎంకి వేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అది ఎంతవరకు నిజమా అని తెలుసుకోవాలంటే మాత్రం మీరు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖు వరకు అయితే వెయిట్ చేయాలి. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తారీఖు అయితే మనకి లక్ష్మి రావే మా ఇంటికి సీరియల్ అయితే టెలికాస్ట్ చేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అదే ఈ మధ్యలో వచ్చింది కదా, ఎలా టెలికాస్ట్ చేస్తారని మీకు డౌట్ రావచ్చు. చామంతి సీరియల్ కూడా మనకి జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరులోనే టెలికాస్ట్ చేస్తారు. అంటే బుధవారం నుంచి అయితే టెలికాస్ట్ చేస్తారు. ఇప్పుడు మనకు గురువారం నుంచి అయితే టెలికాస్ట్ చేస్తారు. లక్ష్మి రావే మా ఇంటికి జనవరి ఫస్ట్ రోజు మనకు టెలికాస్ట్ అయితే అవ్వడం పక్క టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇది టైం స్లాట్ మాత్రం seven thirty or eight thirty రెండు టైం స్లాట్లో ఒక టైం స్లాట్ అయితే ఖచ్చితంగా వస్తుందనేసి తెలుస్తుంది. మీరు ఏమనుకుంటా ఉంటారు, ఏ టైంలో వస్తుంది అనుకుంటా ఉంటారు, ఏ డేట్లో వస్తుంది అనుకుంటా ఉంటారు కింద కామెంట్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. ఇంకా మరిన్ని అప్డేట్స్, మరిన్ని సీరియల్ రివ్యూస్ మన ఛానల్లో అయితే వస్తూ ఉంటాయి. Thank you so much. Love you all.